హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక శాంపిల్ వీడియో పెడుతున్నాను చూడండి. జనరల్గా మనం మార్కెట్ పైకి వెళ్తుంది లేదా కిందికి వెళ్తుంది అని మనం బై ఆర్డర్స్ లేదా సెల్ ఆర్డర్స్ వేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు మనం వేసిన ఆర్డర్స్కి మార్కెట్ ఆపోజిట్లో వెళ్ళి మనం అనుకున్నంత దూరం వెళ్తే అక్కడ ఎన్ని ఆర్డర్స్ అయితే ఓపెన్లో ఉంటాయో మనకు రిస్క్ అంత పెరిగి మన వ్యాలెట్ కూడా జీరో అయిపోయే అవకాశం ఉంది. సో చాలా సందర్భాల్లో ఇదే జరుగుతుంది. ఎక్కువ ట్రేడింగ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ విధంగానే మనం ఎక్కువ లాస్ అవుతూ ఉంటాం. సో దీన్ని రికవర్ చేయడానికి మన బాట్ ఎలా పనిచేస్తుందనే పూర్తి వీడియో త్వరలో నేను మీకు అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతం ఈ వీడియో గమనించినట్లయితే ఇక్కడ చూడండి, మనకు ఒక 3 సెల్ ఆర్డర్స్ ఉన్నాయి, మిగతాయి బై ఆర్డర్స్ పడ్డాయి. ఇక్కడ మనం జనరల్గా ఏమవుతుందంటే బై ఆర్డర్స్ పడ్డవి పడ్డట్టు మనం క్లియర్ చేసుకుంటూ వెళ్తే సెల్ ఆర్డర్స్ అనేవి లాస్ పెరిగిపోతూ ఉంటుంది. కానీ మన బాట్ ఇక్కడ ఏం చేస్తుందంటే వీటిని యావరేజింగ్ చేస్తుంది. యావరేజింగ్ చేసే టైంలో మనం బై ఆర్డర్స్ కానీ సెల్ ఆర్డర్స్ కానీ ఏవి మనం టచ్ చేయకూడదు, ఎందుకంటే అది యావరేజింగ్ చేసుకునే సమయం ఇది. సో మనం బై సైడ్ పడ్డాయి పడ్డట్టు క్లియర్ చేస్తే యావరేజింగ్ చేయడానికి చాలా సమయం పడుతుంది. సో అందుకోసమే మనం వాటిని టచ్ చేయకూడదు, కంప్లీట్గా బాట్ మాత్రమే చూసుకుంటుంది. ఇప్పుడు ఇది ఎలా క్లియర్ చేస్తుంది అనేది మీరు ఇక్కడ కింద చూడండి. చూసినట్టయితే మనకు ఆల్రెడీ మైనస్లో నడుస్తుంది. ఇది ప్లస్కి వెళ్ళాక ఎలా క్లియర్ అవుతుంది అనేది మీరు గమనించవచ్చు. ఇది మనకు అన్ని ఆర్డర్స్ కలిపి ఓవరాల్గా ప్రాఫిట్లోనే బుక్ చేస్తుంది. కాకపోతే ఆ ప్రాఫిట్ ఎంత ఏంటి అనేది నేను పూర్తి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన బాట్ ఎలా వాడాలి, దీని యొక్క కండిషన్స్ ఏంటి పూర్తిగా నేను పూర్తి వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో చూడండి. ఇక్కడ చూసినట్టయితే మనకు ఒకేసారి మొత్తం ఆర్డర్స్ అన్నీ క్లోజ్ చేసేసింది, గమనించారా? ఇదే కాకుండా మన బాట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను కంప్లీట్గా పూర్తి వీడియోలో ఖచ్చితంగా మీకు చెప్తాను. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.